ఆలోచించాను విక్రమ్ అన్నీ వదిలేసి వెళ్ళిపోవడానికి కూడా రెడీ అయ్యాను కానీ అశోక్కి మాటిచ్చాను అదితిని బాగా చదివించి నాయర్ గ్రూప్కి వారసరాల్ని చేస్తానని మంచి పని నువ్వు నువ్వొచ్చేసావుగా అదితి గురించి నాకు ఇంకే భయం లేదు ఇక నేను హ్యాపీగా వెళ్ళిపోవచ్చు Boys, move. బాబు కాఫీ అది లేచిందా ఇంకా లేదు బాబు ఎన్నింటికి ఏంటి పదకొండు పన్నెండు అవుతుంటుంది బాబు మరి స్కూల్ వాళ్ళ తాతగారు కట్టించిన స్కూలేగా పాప ఏం చెబితే అదే ఆ స్కూల్లో కాఫీ తీసుకోండి ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు తాత యాభై ఏళ్ళు అయింది బాబు అదితి వాళ్ళ తాతగారు ఏం చేసేవారు అదితి వాళ్ళ ముత్తాతగారు ఈస్ట్ ఇండియా కంపెనీతో కలిసి పనిచేసేవారు బాబు అప్పట్లోనే ఓ పెద్ద కంపెనీ పెట్టారు స్వతంత్రం వచ్చాక నాయర్ గారి కంపెనీ అంటే చాలా పెద్ద పేరు ఉండేది బాబు నాయర్ గారికి ఇద్దరు భార్యలు ఉండేవారంట భోజనం రెడీ అయింది కొంచెం తినేసి వెళ్ళమ్మా నాకు బాగా కావాలి ఎక్కడికి కళ్ళు కనిపించట్లేదా స్కూల్కి ఒంటి గంటగా అది నా స్కూల్ నా ఇష్టం ఆ విధంగా రాజైన వేణు వ్యసనాలకు చెడు సావాసాలకు లోనై తన బాధ్యతలన్నీ విస్మరించాడు అదితి మీరు ఆలస్యంగా దయచేసి వెళ్ళండి అదితి అదితి ఇంకొకసారి లేట్ అయితే మదర్ మిస్సెస్ కి కంప్లెమెంట్స్ వస్తస్తు బిజినెస్మేన్ ఓ షట్ ఇమిడ్ బిబీ సర్ప్రైజ్ గుర్ది మర్చిపోయాను సర్ప్రైజ్ సర్ప్రైజింటి 2:00 కి స్పా చేశాను బేబీ రేపు నీ బర్త్డే కదా వౌ వాట్స్ దట్ టైమ్ చెంది పెళ్ళైన ఐదేళ్లకే మరో పెళ్లి చేసుకున్నారు బాబు ఆ రెండు ఆవిడ గొడవ చేస్తుంటే ఆవిడ పేరు మీద సిరా నాయర్ అనే కంపెనీ కూడా పెట్టారు హఠాత్తుగా ఆయన పోవటంతో మొదటి భార్య పేరు మీద నాస్తి కూడా తనకే చెందాలని ఆవిడ కోర్టులో కేసులు పెట్టారు కేసులు కోర్టులో నడుస్తూ ఉండగానే మొదటి భార్య చనిపోయారు ఆ తర్వాత ఆరు నెలలకే అశోక్ బాబు గారి నాన్నగారి యాక్సిడెంట్లో చనిపోయారు ఇవన్నీ హత్యలు ఈ హత్యలన్నీ జయించింది నాయర్ కంపెనీ అని అంటుంటారు కానీ దేనికి సాక్ష్యాలు లేవు బాబు ఆ తర్వాత అశోక్ బాబు గారు రష్యా నుంచి వచ్చి విశ్వజ్వరానికి బలైపోయారు దానికి కూడా కారణం సిద్ధాంత బాబు అంటారు కానీ దానికి రుజువు లేదు సిద్ధాంత్ ఎవరు అను అదితి ఎలా ఉంది వెరీ నాటి ఐ నో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఇన్ఫర్మేషన్ పంపించాను చూసావా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తా అందరూ మంచి వాళ్ళు నీకందరూ మంచి మంచివాళ్ళే వాళ్ళల్లో ఎంతమంది లాయలో నేను చెక్ చేస్తాను సెవెంటీ పర్సెంట్ బోట్ ఆఫ్ డైరెక్టర్స్ మనకి గా ఉన్నారు మిగతా వాళ్ళు మెజారిటీతో ఉంటారు అను కాల్ యూ బ్యాక్ యా సీరో కార్ ది ఎక్కడికి క్లబ్బింగ్ ఈరోజు మండే రేపు ట్యూస్డే క్వశ్చన్స్ డే కార్ రెడీ చే యాబై మా అమ్మ ఏం బాబు రాత్రి అంతా నిద్రపోయినట్లేదు ఎలా పడుతుంది తాత మీరు సిద్ధాంత్ గురించి చెప్పలేదు కదా మీరు వివరాలు చాలా అడుగుతారు బాబు ఈ కుటుంబంలో అతిథి పాప ఎలాగో ఆ రెండో కుటుంబంలో అలా పాప కన్నా పదేళ్ళు పెద్ద సిరా నాయర్ కంపెనీ వారసుడు అశోక్ బాబు చనిపోయాక అను అమ్మ కొంచెం బలంగానే నిలబడ్డారు మహాతల్లి కుటుంబం పేరు ప్రతిష్టలు నిలబెట్టడం కోసం ఎంతో కష్టపడుతోంది అయినా Good morning. What the hell is this? 6 a.m. Time to wake up. What? the hell is this? 6 a.m. Time to wake up. No. <laughs> radio to... Get lost. అంటారా నేను తిన్నా తినాలి తినకపోతే ఏం చేస్తావు ఇదేంటో తెలుసా స్టన్ గన్ కేదలు దున్నపొత్తులు మాట వెనకపోతే వాటి మీద వాడతారు నువ్వు తింటావా ఆఫ్టర్ ఆల్ టీ వదిస్తావాది ఇట్ 7.30. థర్టీ ఇస్ ఇట్ రియలీ యూ నో మిస్ ఇట్స్ మై గోస్ గుడ్ మార్నింగ్ మ్యామ్ మీరు పర్సనల్ సెక్యూరిటీ నేను తినలేను బేబీ ఐ నీడ్ అంటే నేను పిజ్జా హెళ్ళి ఎక్స్ట్రా చీజ్ పిజ్జా ఆర్డర్ చేసుకుని తింటాను ఏం చేసుకున్నావో చేసుకోకపోతే ఎక్కడికి క్లబ్బింగ్ నీది క్లబ్కి వెళ్ళే వయసు కాదు లోపలికి నేను క్లబ్కి వెళ్తున్నా నువ్వు ఆపుతావా ఆపుకో ఏంటి చెప్తున్నావు ఇదేనా పాప చాలా భయపడుతుంది బాబు మీ అను అమ్మ అతిథిని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివించి కంపెనీకి చైర్మన్ చేయాలనుకుంటుంది ఇప్పటి నుంచే కండిషనింగ్ అవసరం మిలిటరీ ట్రైనింగ్ ఇవ్వాల్సిందే పంకజ్ సంగతి ఏంటి ఇప్పుడు ఆయన ఏం చేశారు బాబు ఇప్పటి వరకు ఏం చేయలేదు నువ్వు చెప్పు పంకజ్ బాబు అశోక్ బాబు తమ్ముడు పంకజ్ బాబు మత్తుకి చూడడానికి బానిస అయిపోయారు అందుకే కంపెనీ అతనికి అప్పు చెప్పకుండా అను అమ్మ తన చేతుల్లోనే ఉంచేసుకున్నారు మరి మీ పంకజ్ బాబు ఏమనలేదా అసలు ఏం జరుగుతుంది మన కంపెనీలో ఫిఫ్టీన్ డేస్ నేను లేకపోయేసరికి అప్రూవ్ అయిన మాల ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రాజెక్ట్ హోల్డ్ పెట్టారు సిరా నాయర్ గ్రూప్ మనకన్నా టెన్ క్రోర్స్ తక్కువ కొట్టేశారంట మన ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఎలా లీక్ అయింది I need answers, Mr. Radhakrishnan. Evening work time is nanu Now leave. Yes, ma'am. Please take care. Yeah, of this. Sure, ma'am. Ma'am, Mr. Pankaj Nair is here for you. Raman. నీ షేర్స్ అమ్మేశావని హరీష్ గారు చెప్పారు నిజమేనా అవును అయితే నీకు డబ్బు అవసరం ఉంటే నన్ను అడుగు షేర్స్ అమ్మితే మన ఫ్యామిలీకి కంపెనీ మీద ఉన్న హోల్డ్ తగ్గిపోతుంది పంకజ్ మన హోల్డ్ కాదు నీ హోల్డ్ బ్రతుకున్నప్పుడు అశోక్ వాడిపోయాక కంపెనీ నాకు చిరాక్ తెప్పిస్తే మొత్తం షేర్స్ అని ఆ అమ్మి పంకజ్ అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది నాకు కుక్కకి బిస్కెట్ వేసినట్టు నాకు ట్రీట్ నా ముఖాన్ని డబ్బు పడేసి నువ్వు నీ కూతురు కలిసి కంపెనీని మీ చేతిలో పెట్టుకుందాం అనుకుంటున్నారు నాకు జరిగిన అన్యాయం నేను మర్చిపోలేదు మర్చిపోను అండ్ యూ విల్ ప్రిఫర్ ఇట్ వెరీ సూన్ ఎవరుచ్చారు అంట మై గా ఎలా అయితే మన చెప్

Oh my god, baby, that's genius. You are the best.